హాయ్, Deyyala prapanchamలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోను చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇప్పటికే ఆలస్యమైంది అనుకుంటూ మా గేట్ తీసుకుని లోపలికి వచ్చాను. అలా రావడం రావడంతోనే మా ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉంది. అక్కడే నేను స్కూటీ పార్క్ చేసి అలా నడుస్తూ వస్తున్నాను. ఇంతలోపు నా కాలుకి ఏదో అడ్డపడ్డది. అది ఏంటి అని నేను చూశాను. అది నల్లగా ఉన్న పిల్లి. అది అరుస్తూ అటు సైడ్ నుంచి వెళ్ళిపోయింది. నేను ఇంతలోపు లోపలికి వచ్చాను. మా ఇంటి తలుపు కొట్టగానే మా అమ్మ మేలుకొని తలుపు తీసింది. మా అమ్మ తలుపు తీసి, ఏరా ఇంత ఆలస్యమైంది అనేసి అడిగింది. అమ్మ ఎక్స్ట్రా వర్క్ చెప్పారే అని చెప్పి లోపలికి వచ్చాను. సరే ఫ్రెష్ అయ్యి రా బిడ్డ, నీకు భోజనం సిద్ధం చేస్తా అని చెప్పింది. నేను వచ్చేసరికి మా అమ్మ పప్పు ఆవకాయ చేసింది. నేను అప్పుడే తిన్నాను. తిని మా అమ్మతో మాట్లాడుతున్నాను. అమ్మ, ఈ డ్యూటీలు ఏంటో నా వల్ల కావట్లేదు, మానేద్దాం అనుకుంటున్నా అని చెప్పాను. నువ్వు మానేస్తే మన బతుకు తెరువు ఎలా గడుస్తుందమ్మా అని చెప్పింది. ఎప్పుడు ఏదో ఒక నొసాని నేను లేచి అలాగే చేయి కడుక్కుని బయటకు వచ్చేసాను. మా అమ్మ మీద కోపమో లేదో, నాకు ఇంట్లో పడుకోవాలని లేదో నాకు అర్థం కాలేదు. బయటికి అలా వచ్చి టెర్రస్ పైకి ఎక్కి ఆరు బయట మ్యాట్ ఆల్చుకుని రెండు తలగడలు వేసుకొని హెడ్ ఫోన్స్ చెవులో పెట్టుకొని సాంగ్స్ వింటూ చందమామను చూస్తూ హెడ్ ఫోన్స్లో పాటలు వింటూ నేను పైకి పాట పాడుతున్నాను. జామురాతిరి జాబిలమ్మ జోల పాడగా ఇలా అంటూ పాటలు పాడుతూ నాలో నేనే మురిసిపోతున్నాను. ఇంతలోపు ఏదో అలికిడైనట్టు నాకు అనిపించింది. ఎవరో స్టెప్స్ ఎక్కుతున్నట్టు నాకు సౌండ్ వచ్చింది. ఇంతకీ మా అమ్మ అయి ఉంటుందని, రావద్దని చెప్పానా, నా దగ్గరికి ఎవరు రాకండి అని గట్టిగా అరిచి బెడ్షీట్ కప్పుకొని కోపంగా పడుకున్నాను. దూరం నుంచి కుక్కలు అరుస్తున్నాయి. ఎందుకు అర్థం కాలేదు. అప్పుడు దాకా ఉన్న వాతావరణం చాలా చల్లగా, చల్లని గాలితో మొత్తం ఆహ్లాదంగా మారింది. ఎన్నడూ వేయలేనంత గాలి వేస్తుంది. నా వాటర్ బాటిల్ కిందకి పడిపోయేంతలా గాలి వేస్తుంది. ఇంతలోపు నా ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూడగానే నా ఫేస్లో స్మైల్ వచ్చింది. అంటే అది రాహుల్ మెసేజ్. రాహుల్ అంటే నా బాయ్ ఫ్రెండ్. మేము 3 ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లో ఉన్నాం. హాయ్, నేను నీ దగ్గరే ఉన్నా, నీతోనే ఉన్నా అని మెసేజ్ పెట్టాడు. అదేంటి ఇలా పెట్టాడు అని ఆలోచిస్తూ స్టెప్స్ దిగుదామని వస్తున్నాను. ఇంతలోపు ఎవరో నన్ను చేయి పట్టి పక్కకు లాగినట్టు అనిపించింది. తీరా చూస్తే రాహుల్. హే రాహుల్, ఏంటి ఈ టైంలో నువ్వు ఇక్కడ అని అడిగాను. రాహుల్, నేను చూడాలనిపించింది, నువ్వు లేక నేను లేను అని చెప్పాడు. నేను చాలే నీ వేషాలు అని తనని నెట్టబోతుండగా తను తప్పుకున్నాడు. రే నేను ఇంకా ఏం అనలేదురా అంటే, అమ్మో నీ చెయ్యి ఎంత గట్టిగా తగులుతుందో అన్నాడు. అరే వెళ్ళు, మా అమ్మ చూసిందంటే రేపు నాకు పెళ్ళే అని అన్నాను. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు. వెళ్ళమని చెప్పానా వెళ్ళమని చెప్పానని తోస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాను. తను వెనక్కి స్టెప్స్ వేస్తూ ఉన్నాడు. అలా నేను తోస్తూ తనకి వెనక్కి అడుగులు వేస్తూ అలా తొయ్యగానే తను గట్టిగా అరిచి కింద పడిపోయాడు. గట్టిగా రాహుల్ అని కేక వేశాను. గబగబా ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళాను కిందకి. అక్కడెవరూ లేరు. అలాగే పైకి వచ్చేసాను. అంతా నెతుకుతున్నాను రాహుల్ ఎక్కడా అని. అక్కడే ఒక మూల కూర్చుని ఏడుస్తున్నాడు. అసలు ఏమైంది, ఇప్పుడు నేను చూసిందంతా నిజమేనా, ఇక్కడేం జరుగుతుంది అని నేను రాహుల్ని అడిగాను. తను నవ్వుతూ ఇది ఫ్రాంక్ అన్నాడు. ఇలాంటి ఫ్రాంక్స్ ఎవరైనా చేస్తారా, నేను అల్లిపోయాను అని తన మీద కోపడుతున్నాను. తను ఉన్నట్టుండి ఏడుస్తున్నాడు. అరే ఏమైంది, నేనేమన్నానని అని తన్ని నేను దగ్గరికి తీసుకున్నాను. నీకు వాటర్ తెస్తానని అలా నా వాటర్ బాటిల్ వెతుకుతున్నాను. అక్కడే గులాబీ మొక్కల దగ్గర నా వాటర్ బాటిల్ పడిపోయి ఉంది. అలా ఆ వాటర్ బాటిల్ తీస్తుండగా నా చేతి వేలికి ఆ గులాబీ ముళ్ళు గుచ్చుకుంది. చిన్నగా రక్తం వస్తుంది. రాహుల్ గబగబగా లేచి నా రక్తాన్ని పీల్చాడు. నేను తన కళ్ళల్లో చూస్తూ అలా ఉండిపోయాను. తను నా వేలిని ప్రెజర్ పెడుతూ గట్టిగా గట్టిగా పీలుస్తున్నాడు. రక్తం రావట్లేదు అని తను నా చెయ్యిని కొరకబోయాడు. నేను నా చేతిని వదిలించుకుని, ఏ ఏమైంది నీకు అని అన్నాను. ఏం లేదు ఏం లేదు అన్నాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని నేను అడిగాను. నిన్ను నేను ఎంతలా ప్రేమిస్తున్నానో నీకు నిరూపిస్తా అన్నాడు. అంటూ వెనక్కి వెనక్కి వెళ్తూ టెర్రస్ గోడ వెక్కి అక్కడి నుంచి I love you అని చెప్పి దూకేశాడు. అలా కిందకు దూకగానే అలా అక్కడ దాకా వచ్చి అక్కడి నుంచి అరుస్తున్నాను నేను. తను నా వెనకాలకు వచ్చి, రా ప్రియా రా, నాతోనే వచ్చి, నా కోసం వచ్చి రా అంటూ గట్టిగా నవ్వుతూ కేకలు వేస్తూ రా రా అంటూ నన్ను పిలుస్తున్నాడు. అది అది నువ్వు కింద కింద పడిపోయావు అంటే, రమ్మని చెప్పానుగా రా ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? రా దూకు, ఇక్కడి నుంచి దూకు అని తను నా వైపుకంటూ వస్తున్నాడు. తను ఉన్నట్టుండి రక్తపు బట్టల్లో కనిపిస్తున్నాడు. ఆ యొక్క వైట్ షర్ట్ మొత్తం రక్తంతో నిండిపోయింది. ఆ సంఘటన చూసి నేను అలా స్పృహ తప్పి పడిపోయాను. తీరా చూస్తే పొద్దున్నైపోయింది. మెట్ల ద్వారా ఒక మూలన అలా పడి ఉన్నాను నేను. ఫోన్ రింగ్ అవుతుంది. నేను తీసి హలో అని అన్నాను. శ్వేత అని నేను అడిగాను. తను ఏడుస్తూ ఏదో చెప్పలేక ఇబ్బంది పడుతున్నట్టు నాకు అనిపించింది. పర్లేదు చెప్పు ఏంటి అని నేను అన్నాను. అది రాహుల్, రాహుల్, ఏంటి రాహుల్ అనేసి నేను అన్నాను. తను నిన్న రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు అన్నది. నాకు కన్నీరు ఆగలేదు, దుఃఖం ఆగలేదు. రాత్రంతా నాతో ఉంటే నువ్వు చనిపోయాడని ఎలా అంటావు అని నేను తనతో ఆర్గ్యూ చేస్తున్నాను. తను 11కి నా దగ్గరే ఉన్నాడు నేను చెప్పాను. లేదు, నిన్న 8కి తను రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు, తన లాస్ట్ కాల్ కూడా నీకే చేశాడు అని చెప్పింది. ఆ మాటకి నేను స్పృహలోకి వచ్చి స్కూటీ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తను అలా పాడి మీద ఉండడం నేను చూసి తట్టుకోలేకపోయాను. తన్ని పట్టుకుని వేడుస్తుంటే తన బంధువులందరూ నన్ను వింతగా ఆశ్చర్యంగా చూస్తున్నారు. తన్ని తీసుకువెళ్తున్నారు శ్మశానానికి. నన్ను పక్కకి లాగి తన ఫోన్ నాకు ఇచ్చారు. ఆ ఫోన్లో last message I love you అని ఉంది. అది భ్రమ లేదా రాహులా? నా రాహుల్ ఎప్పుడు ఒకరి ప్రాణాలు తీసేలా మాట్లాడు. మరి మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్?